ఈ వీడియోలో మనం కొండపల్లి కోటను, కోటలో ఉన్న వింతలు, విచిత్రాలు, అతి భారీ బందోబస్తుతో పగడ్బందీగా నిర్మించిన నిర్మాణాలను చూడబోతున్నాం.
స్వర్గంలో ఉంది.
Hi hello friends, this is Ramesh. మీరు చూస్తున్నారు ఇది మన భారతం. కోట లోపలికి వస్తే చూడటానికి ఇలా ఉంటుందండి. ఇది కేవలం శాంపిల్ మాత్రమే. ఇంకా మనం చూడవలసినవి చాలానే ఉన్నాయి. ఈ కోట ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, కొండపల్లి బొమ్మల గురించి మనం మన కొండపల్లి వీడియో పార్ట్ 1లో వివరించడం జరిగింది. చూడని వాళ్ళు తప్పకుండా చూడండి. లింకు ఐకార్డ్లో ఉంది. 15 నుండి 20 అడుగుల ఎత్తులో ఉండే భారీ ప్రహారీ గోడలతో ఉన్న ఈ కోట ప్రాంగణాన్ని ఒకసారి చూద్దాం. దట్టమైన అడవిలా కనిపిస్తుంది కదా, కానీ ఈ అడవి ఉన్న భాగమంతా ఒకప్పటి కోట నిర్మాణాలతో కలకలలాడిన ప్రాంతం. సరిగ్గా చూస్తే మనకు కోట నిర్మాణాలు ఇప్పటికీ కనిపిస్తాయి. నేను ఈ కోట పై భాగం నుండి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ముందుగా మీరు ఈ నిర్మాణం చూడండి. ఇప్పుడు మీకు అర్థమవుతుంది మనం ఎంత ఎత్తు నుండి వీడియో షూట్ చేస్తున్నామో. ఇక్కడ కనీసం నిల్చోడానికి కూడా కష్టంగా ఉన్నా ఇక్కడ నుండి చూస్తుంటే నాకు చాలా అందంగా కనిపించింది. అందుకే మీరు కూడా చూస్తారని తీసే ప్రయత్నం చేస్తున్నాను. ఇదిగోనండి ఈ పెద్ద పెద్ద గోడల నిర్మాణం చూడండి. ఇంత వెడల్పుతో ఉండే గోడల కారణంగా శత్రువుల దాడి నుండి తమను తాము రక్షించుకోవడానికి, ప్రతిదాడి చేయడానికి అనువైన సమయం దొరుకుతుంది. అందుకే అప్పటి రాజులు ఇంతటి బలమైన నిర్మాణాలు చేసేవారు. మనం కోట పైకి వచ్చేసామండి. ఈ పైన ఉన్న నిర్మాణాలలో నన్ను ఎక్కువగా ఆశ్చర్యపరిచిన నిర్మాణాలు ఈ మిర్రర్స్. ఇక్కడ వీటి నిర్మాణాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. బహుశా ఇవి క్రిందికి సూర్యుని కాంతి వెళ్ళడానికి అనుకూలంగా నిర్మించి ఉంటారు. ఈ స్తంభాలపై ఉన్న ఈ డిజైన్స్ చూడండి, చాలా కళాత్మకంగా ఉన్నాయి కదా. ఇలాగే మిగిలిన స్తంభాలపై కూడా నిర్మించారు. కానీ కాలక్రమేణా ఆ డిజైన్స్ కొద్ది కొద్దిగా చెదిరిపోతున్నాయి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలామంది ఇక్కడ చూడటానికి ఏమీ లేదని, పైగా ఎండ ఎక్కువగా ఉందని, రాళ్ళ స్తంభాలు తప్ప అంతగా చూసేంత గొప్పగా ఏమీ లేవని అనడం విన్నాను. కొన్ని యూట్యూబ్ వీడియోస్లో కూడా ఇంచుమించుగా ఇలా చెప్పడం చూసి చాలా బాధేసింది. నిజం చెప్పాలంటే ఈరోజు మనం ఈ కోటపై ఉండి మాట్లాడుకుంటున్నాం, కానీ ఇదే రాజుల కాలం అయి ఉంటే కనీసం మనం కోట వైపు కూడా చూసే ధైర్యం చేసేవాళ్ళం కాదు. పైగా ఈరోజు మనం మెప్పు పొందడం కోసం ఆనాటి రాజులు తమ నిర్మాణాలు చేయలేదు. వారి సౌకర్యం కోసం నిర్మించుకున్న నిర్మాణాలు. మనం చూడాల్సింది ఏంటంటే 1400 సంవత్సరాల కాలంలో మన పూర్వీకులు ఆలోచించే ఆలోచన ధోరణి, వారి నిర్మాణాలు, వారి ఆలోచన సరళి, వారు తీసుకున్న తెలివి తక్కువ నిర్ణయాల నుండి గుణపాఠాలు, వారు ముందు చూపుతో చేసిన ఆలోచనల నుండి పాఠాలు, ఇవన్నీ మనం నేర్చుకోవాలి. ఎందుకంటే ఇవే మన మూలాలు కాబట్టి.
వాళ్ళే మన చరిత్ర కాబట్టి. ఇలా చరిత్రపై ఇష్టం ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వారికి ఈ వీడియో చాలా బాగా నచ్చుతుందని నేను ఆశిస్తున్నాను.
ఇక్కడ కనిపిస్తున్న ఈ ప్రహారీ గోడలు, ఈ వైశాల్యం చూసారు ఎంత ఉన్నాయో. ఇవన్నీ కూడా అప్పట్లో భటులు ఈ కోటకి రక్షణగా ఉండడం కోసం ఏర్పాటు చేసుకున్న గోడలు. అలాగే శత్రువులు ఈ గోడల నుంచి భేదించి కోటలోకి రావడానికి వాళ్ళకి కష్టసాధ్యంగా ఉండేవి.
ఇక్కడ ఒక అద్భుతం ఏమిటంటే, మేమున్నదే ఒక కొండపై చాలా ఎత్తులో ఉన్న మాకు అంతకంటే ఎత్తులో వెళ్తున్న ఈ విమానాన్ని చూస్తుంటే భలే థ్రిల్లింగ్గా అనిపించింది. అలా మనం ఎగిరే రోజు ఎప్పుడొస్తుందో. ఈ కోటలో ఇలాంటి ఇరుకైన మార్గాలు చాలానే ఉన్నాయండి. మనం అన్నింటినీ క్లియర్గా చూసేద్దాం. ఇదిగో ఇందాక చెప్పాను కదా, ఈ స్తంభాల గోడలపై ఉన్న డిజైన్స్ చెదిరిపోతున్నాయని. ఇదిగో దానికి ప్రత్యక్ష సాక్ష్యం ఇదే. ఇప్పుడు మనం ఒక నిర్మాణాన్ని చూడటం కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు మనం దీనికి అనుసంధానంగా ఉన్న మరో బిల్డింగ్ పై భాగంలో ఉన్న నిర్మాణాన్ని కూడా చూసేద్దాం. గోడలపై పిచ్చి గీతలు రాసేవాళ్ళు, ఇష్టమొచ్చినట్లుగా ప్లాస్టిక్ వేసేవాళ్ళని చూస్తుంటే చాలా బాధేస్తుంది. ఇలాంటి వాళ్ళకి అర్థమయ్యేలా హై స్కూల్స్ నుండి చెప్పే విధంగా బాధ్యత తీసుకుంటే బాగుంటుందేమో. ఇది స్నానాల తొట్టె అని ఇక్కడి వారు అంటున్నారు. ఎంతవరకు నిజమో తెలీదు. ఇక్కడ మరో చీకటి దారి ఉంది.
ఈ లోపలికైతే బాగా చీకటిగా కనిపిస్తుంది. ఒకసారి వెళ్ళి చూద్దాం ఏముంది.
లోపలికి వెళ్ళి చూస్తే నిజంగా చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఒక మనిషి దూరి వెళ్ళేంతగా సొరంగ మార్గం ఉంది ఇక్కడ. ఇప్పుడైతే బాగా పాడుబడిపోయి ఉంది, కానీ ఈ మార్గం యుద్ధాల సమయంలో ఉపయోగంలో ఉండేదో లేక ఇక్కడి నుండి సీక్రెట్ దారి ఏదైనా ఉందో మనకు తెలియదు. కానీ ప్రస్తుతమైతే గబ్బిలాల నివాసంగా మారింది. మనం లోపలికి వెళ్ళడానికి అస్సలు అవకాశమే లేదు. ఇదిగోనండి, ఇది ఒక జైలు లాంటి నిర్మాణం. ఎంత చీకటిగా ఉందో కదా. ఇక్కడ లోపల మరో గేటు కనిపిస్తుంది. ఈ లోపలికి వెళ్తే జైలుని చూడొచ్చు. మనం అవి తరువాత చూద్దాం. ఇప్పుడైతే మనం ఇక్కడ నుండి పైకి వెళ్దాం.
ఇప్పుడు మనం ఈ ప్లేస్ చూసాం కదా, ఇక్కడి నుంచి మనం పైకి వెళ్ళడానికి చూద్దాం. ఇక్కడికి ఎక్కడికక్కడ మెట్లు, ఎక్కడికక్కడ చిన్న చిన్న సొరంగాలు, గదులు, అలాగే చిన్న చిన్న బాక్సులు కూడా ఉన్నాయి. అవి దేనికైతే నిర్మించుకున్నారైతే మాత్రం అది మనకు తెలియదు. కానీ ఈ కట్టడం మాత్రం చాలా స్ట్రాంగ్గా ఇప్పటికీ మనం ఈ 2024లో కూడా ఇంత స్ట్రాంగ్గా చూస్తున్నామంటే ఆ సమయంలో ఏ రకంగా ఇది ఈ కొండపల్లి కోట ఏ రకంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు.
పైకి వచ్చిన నాకు ఇక్కడ ఈ నిర్మాణంలో ఈ స్తంభం మాత్రం ఎందుకు నిర్మించారో అస్సలు అర్థం కాలేదండి. మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
ఇందాక మనం కోట పైభాగంలో ఒక స్తంభాన్ని చూసాం కదా, అలాంటివే ఇక్కడ కూడా ఈ గోడలకి ఆనుకుని ఉన్నాయి. ఇవి పైకి ఎక్కడానికి ఉపయోగించేవారేమో. ఇప్పటికీ ఇవి మాత్రం చెక్కు చెదరకుండా ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో చూడండి. ఇక్కడ నుండి చూస్తే చాలా అందంగా ఉంటుందండి. మీకు ఈ వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు, కానీ మీరు డైరెక్ట్గా వచ్చి ఇక్కడ నుండి చూస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఇక్కడ విజువల్స్. ఇవన్నీ చూస్తే మీకు ఏ విధంగా కనిపిస్తున్నాయి? ఒకప్పుడు ఇది ఒక మార్కెట్ ఏరియాగా చలామణిలో ఉండేదంట. ఇదంతా కూడా సంత జరిగే ప్రదేశం అన్నమాట. అలాగే ఇక్కడ సైనికులకు శిక్షణ ఇవ్వడం, రాజుల పోషణలో ఉండే అశ్వాలకు శిక్షణ ఇవ్వడం జరిగేదంట. మనం కోట ఎంట్రన్స్ కనిపించే విధంగా పై భాగంలో ఉన్నాము. మనం కోటలోకి ప్రవేశించే సమయంలో మనకు ఎదురైన చెరువు, దర్గా, పెద్ద పెద్ద బోడలతో కనిపించే చెట్లతో చూడటానికి ఇక్కడ వాతావరణం చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వెళ్ళే దారి ఖైదీలను ఉంచే బందీఖానాకు వెళ్తున్నాం. ఇవేనండి అప్పటి ఖైదీలను ఉంచే బందీఖానాలు. ఈ కోటంతటికి నన్ను ఎంతగానో ఆశ్చర్యపరిచిన చెట్టు ఇదే. పెద్ద పెద్ద బండరాళ్ల మధ్యలో ఉండే చిన్న విత్తు ఆ బండను చీల్చుకుని వచ్చే మొక్కలను, చెట్లను చూసుంటాం కదా. కానీ ఈ చెట్టు చూడండి, ఎంతటి పెద్ద పెద్ద రాళ్లతో నిర్మించిన గోడలలో మొలకెత్తిన ఒక విత్తనం ఏకంగా ఆ పెద్ద పెద్ద రాళ్లను సైతం తన వేర్లతో సహా పెకలిస్తూ భయంకరంగా కనిపించే రాక్షసుడిలా పెరిగిపోయింది. ఇక్కడ ఈ కోటలో ఉన్న ఈ నిర్మాణాలు ఇవన్నీ చూసిన తర్వాత ఏదో మనసుకు తెలియని సంతృప్తితో ఇక్కడి నుండి బయటకు వచ్చాము. మీరు విజయవాడకి వెళ్ళినట్లయితే ఒకసారి సరదాగా ఫ్యామిలీతో చూడటానికి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. జై హింద్.